వరంగల్ జిల్లా వర్ధన్నపేట బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ ఆ పార్టీ నుంచి బీజేపీలోకి వెళ్లేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. గత వారం రోజులుగా బీజేపీ అగ్రనేతలతో మంతనాలు జరుపుతున్నారు. అయితే రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో వరంగల్ పార్లమెంటు స్థానం నుండి ఆయనకు బీజేపీ అభయహస్తం ఇచ్చినట్లు సమాచారం. దీంతో వర్ధన్నపేట బీఆర్ఎస్ కార్యకర్తలతో సంప్రదింపులు జరిపిన అనంతరం ఆరూరి ఒక నిర్ణయానికి వచ్చారు. ఈ సమాచారం తెలుసుకున్న బీఆర్ఎస్ పార్టీ నాయకులు మర్రి యాదవరెడ్డి, సుందర్ రాజన్తో పాటు మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావులు ఆరూరి రమేష్ పార్టీ మారొద్దని ఆయనను బుజ్జగించే ప్రయత్నం చేశారు. కానీ కార్యకర్తల మనోభావాలు దెబ్బతింటాయనే ఉద్దేశంతో రమేష్ మౌనంగా ఉండిపోయారు. దీంతో బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆరూరి రమేష్ను బలవంతంగా ఎర్రబెల్లి దయాకర్ రావు తన కారులో ఎక్కించుకుని హైదరాబాద్ బయలుదేరి వెళ్లారు. మధ్యలో ఏం జరిగిందో చూడండి, మరో వీడియోలో చూద్దాం.
ఓకే, చెప్పండి.
ఆరూరి రమేష్ గారు నిన్న భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతానని చెప్పి కిషన్ రెడ్డి గారిని కలవడం జరిగింది. మాట్లాడిన తర్వాత ఈరోజు మధ్యాహ్నం టైం తీసుకొని మా పార్టీ కండువా కప్పుకోవడానికి సిద్ధమైంది. దాని క్రమంలో నేను ఎందుకంటే ప్రెస్ మీట్ పెట్టి భారతీయ జనతా పార్టీలో నేను జాయిన్ కాబోతున్నాను, 10 సంవత్సరాలు పనిచేసిన పార్టీకి రాజీనామా చేసి రిసిగ్నేషన్ లెటర్ పక్కకు పెట్టుకొని ఇలా ప్రెస్ మీట్ పెడుతుంటే మీరు చూసిండ్రు, దౌర్జన్యం చేసి సిగ్గు లేకుండా కిడ్నాపర్లలాగా, రౌడీల్లాగా, గూండాల్లాగా ఈ భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతున్నా అంటే ఇలా టీఆర్ఎస్ పార్టీ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు వాళ్ళు ఎన్ని బలవంతాలు చేసినా, ఎన్ని చీప్ ట్రిక్స్ చేసినా ఆ పార్టీలో ఎవ్వరు ఉండడానికి సిద్ధంగా లేరు. అది ఎందుకంటే వేల కోట్ల రూపాయల స్కాములు చేసి ఏ విధంగా పార్టీ ఉన్నదో అందరికీ తెలిసిన విషయం. ఇవాళ ఆరూరి రమేష్ గారు ఇష్టపూర్తిగా మేమందరం కలిసి, ఎందుకంటే ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత మేమందరం కలిసి వెళ్ళి కిషన్ రెడ్డి గారి సమక్షంలో జాయిన్ కావడానికి సిద్ధమైతే నేను ప్రెస్ మీట్ అయిపోయింది కదా కలిసి వెళ్దామని వచ్చిన తప్పితే ఈ విధంగా గొడవ జరుగుతుందని నాకు తెలియదు. ఇక్కడికి వచ్చే వరకు ఏ విధంగా వాళ్ళు దౌర్జన్యంగా ఎత్తుకెళ్తున్నారో మీరు కూడా చూసిండ్రు కదా. మీరు ఆయన ఇష్టంగా పోయిండా దౌర్జన్యంగా తీసుకెళ్ళిండ్రా మీరు కూడా చూసిండ్రు కదా. కాబట్టి దాని విషయంలో తదుపరి ఆలోచన ఏ విధంగా ఉంటుంది, వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ బాబు కూడా ఇప్పుడే మాట్లాడిండు విషయాలు. ఖచ్చితంగా మేము కేసు పెడతాం, మా నాన్నని కిడ్నాప్ చేసిన విషయం వచ్చింది, తప్పకుండా కేసు పెడతాం.
అన్న, ఏం జరిగింది చెప్పు.
ఆరూరి రమేష్ గారు ఏది ఏమైనా కూడా పార్టీ మారుతారు. బీజేపీ నుంచి వాళ్ళు టికెట్ ఇవ్వడానికి వాళ్ళు సంసిద్ధంగా ఉన్నారు. ఎందుకు అనంటే అంత పెద్ద నేషనల్ పార్టీ ఆరూరి రమేష్కి ఎందుకు ఇస్తున్నారంటే నియోజకవర్గంలో ఆయనకున్న ఆదరాభిమానాలు, ఆయనకున్న ఫాలోయింగ్ చూసేసే వాళ్ళు ఎంత ఏదేమైనా కానీ మేము బలపడతాము, వరంగల్లో బీజేపీ బలపడతాం అనే ఉద్దేశంతోనే వాళ్ళు ఆరూరి రమేష్ గారికి టికెట్ ఆఫర్ చేయడం జరుగుతూ ఉన్నది. వాళ్ళు రమ్మని కూడా చెప్పారు. అయితే వీరు పోవడానికి కారణం ఏంటంటే ఇంటర్నల్గా బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఇంటర్నల్గా కొన్ని కుట్రలు కుతంత్రాలు జరుగుతున్నాయి కాబట్టే వారు ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
అయితే ఇక్కడ జరిగింది ఏంది అని అంటే, దళిత సామాజిక వర్గంలో అత్యున్నతంగా ఎదిగిండు, స్వశక్తితో ఎదిగిన వ్యక్తి, ఫాదర్ పేరు ఇంకెవరితోనో వచ్చిన వ్యక్తి కాదు. సొంత కాళ్ళ మీద ఈ రేంజ్కి ఎదిగిన వ్యక్తిని ఎవరు కూడా ఓర్వలేకపోతున్నారు. ఏదో రకంగా ఈయనను జీరో చేయాలనే చేస్తున్నారు. ఇది పర్ఫెక్ట్ థింగ్.
ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.